అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే కొత్త పెన్షన్లు ఏమో కానీ ఉన్న పెన్షన్లను నాలుగు వేల రూపాయలకి ఆరు వేల రూపాయలకి పెంపు చేస్తామని మాత్రం చాలా స్పష్టంగా హామీ ఇవ్వడంతో పాటు ఎన్నో సందర్భాలలో సమావేశాలలో మంత్రులు, ముఖ్యమంత్రి గారు, సీతక్క గారు మాట్లాడారు. అయితే ఈ నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు ఎప్పుడు పెంపు చేయబోతున్నారు? ఈ నెల దసరా కానుకగా ఇవ్వబోయే పెన్షను ఏ రోజున ఎంత ఇవ్వబోతున్నారు? అంటే పాత పెన్షన్ ఇస్తారా, కొత్త పెన్షన్ ఇస్తారా అనే సమాచారాలతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకొని కొత్త పెన్షన్లకి ఎదురు చూస్తున్న వాళ్ళకి పెన్షన్లు ఎప్పుడు మంజూరు చేయబోతున్నారు అనేది కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో వీడియోని చివరి వరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం కూడా మర్చిపోకండి. మీ తోటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం నలభై ఐదు లక్షల మంది అన్ని రకాల కలుపుకొని ఆసరా పెన్షన్లు పొందుతున్నారు. ఇందులో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత, పలేరియా, డయాలసిస్ వ్యాధిగ్రస్తులకు సంబంధించి ఒక కేటగిరీ ఉంది. ఇటు దివ్యాంగులకు సంబంధించి నాలుగు వేల రూపాయలు అందిస్తున్నారు. అయితే మంత్రి సీతక్క గారు తాజాగా ఆసరా పెన్షన్ల విషయానికి వచ్చి అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఇందులో నాలుగు అంశాలు ఉన్నాయి. ఏ ఏ అంశాలపై మంత్రి గారు చర్యలు చేపడుతున్నారు, అలాగే కొత్త పెన్షన్ల పెంపు కావచ్చు, అలాగే వీటికి సంబంధించిన మంజూరు కావచ్చు, ఎప్పుడు ఉండబోతుంది అనేది మాట్లాడుకున్నట్లయితే మొన్న ఫస్ట్ డయాలసిస్ పేషెంట్లకి సంబంధించి రెండు వేల రూపాయలకి తో కూడిన పెన్షన్లను శాంక్షన్ చేశారు. తర్వాత హెచ్ఐవి బాధితులకు సంబంధించి రెండు వేల రూపాయల పెన్షన్ శాంక్షన్ చేశారు. ఆ తర్వాత ఫేస్ రికగ్నైజేషన్ అనేది తీసుకొచ్చారు. వాస్తవానికి అప్పుడు వేలి ముద్రల ద్వారా పెన్షన్లు అందించారు. కానీ ఇప్పుడు ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా ఆసరా పెన్షన్లు అందిస్తున్నారు. ఇప్పుడు మూడో నాలుగోది వచ్చేసి ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో అర్హత లేకున్నా కూడా, అంటే అంగవైకల్యం నలభై శాతం వరకు వేయించుకోవడం లాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని చెప్పేసి బాధితులు వీళ్ళపై చర్యలు చేపట్టాలి, అసలు అర్హులు ఎవరు అనర్హులు ఎవరు అనేది గుర్తించాలి అని చెప్పేసి అధికారులకి అల్టిమేటం జారీ చేసిన నేపథ్యంలో ప్రతి మండలంలో యుద్ధ ప్రాతిపదికగా పెన్షన్ల గుర్తింపు ప్రక్రియకు అధికారులు చర్యలు చేపట్టబోతున్నట్లుగా సమాచారాలు తెలుస్తున్నాయి. ఈ ప్రక్రియ పూర్తయి అధికారులకి నివేదిక అందిన తర్వాత, అంటే మంత్రివర్గానికి నివేదిక అందిన తర్వాత పెన్షన్లకి సంబంధించిన నిజమైన అర్హులు అనర్హులను గుర్తించి పెన్షన్లు కొత్త పెన్షన్లు మంజూరు చేయడంతో పాటుగా ఉన్న పెన్షన్లను పెంపు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇటు ఒక ముఖ్యమైన విషయం ఏంటి అంటే మందకృష్ణ మాదిగ గారు కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దివ్యాంగులకి, వృద్ధులకు, వితంతులకు అందిస్తామని చెప్పిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిని తక్షణమే అమలు చేయాలి అని వారు వివిధ నియోజకవర్గాలలో, జిల్లాలలో పెద్ద ఎత్తున పోరాటమే చేస్తున్నారని అయితే చెప్పుకోవచ్చు. మరి దీనిపై సీఎం రేవంత్ రెడ్డి గారు బహుశా దసరా పండుగ సందర్భంగా రెండు కొత్త పథకాలకి శ్రీకారం చుట్టినట్లుగా తెలుస్తుంది. మరి అవి ఏం పథకాలు అనేవి అయితే స్పష్టత రావట్లేదు. బహుశా ఆసరా పెన్షన్లకి సంబంధించిన గుడ్ న్యూస్ అప్డేట్ దసరా కానీ దీపావళిలో కానీ ఉండొచ్చు అనే నిపుణుల అభిప్రాయాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఇవి అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.